శ్రీమాత్రే నమః. ఆ పరమేశ్వరుని యొక్క తేజోసంభవమూర్తి అయిన శ్రీ కుమారస్వామిని శ్రీమాత యొక్క పూజానంతరం యథాశక్తి పూజించాలని శ్రీ విద్యార్ణవ తంత్రంలో చెప్పబడి ఉంది. అమ్మవారి పూజకు ముందు గణేశ, సూర్య, విష్ణు, శివ పూజను, దాని తర్వాత కల్పోక్త రీతి ప్రకారం దేవీ పూజను, ఆ తరువాత షణ్ముఖుని యొక్క పూజను చేయాలని శ్రీ విద్యార్ణవ తంత్రంలో స్పష్టంగా చెప్పబడి ఉంది. సర్వసమగ్రమైన ఈ పూజా విధానం శంకరపీఠాలచే ఆమోదించబడి అనుసరించబడుతూ ఉన్నది. కాబట్టి ఆ శ్రీమాత యొక్క భక్తులందరూ ఇంతకు ముందర చెప్పినట్టు ముందుగా గణేశ, సూర్య, విష్ణు, శివ పూజను, ఆ తర్వాత షణ్ముఖుని యొక్క పూజను తప్పనిసరిగా చేయడం వలన ఆ దేవి యొక్క అనుగ్రహం అత్యంత త్వరగా కలుగుతుంది. అంతేకాకుండా స్కందమాత రూపంలో అమ్మవారు తన యొక్క భక్తులపై పూర్తి అనుగ్రహాన్ని ప్రసరింపజేస్తుంది. ఇప్పుడు అందరూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉంటారు. ఇలాంటి వారందరికీ ప్రతిసారి ఆ కుమారస్వామి యొక్క పూజ చేయాలన్నా కొంచెం కష్టమైన పనే. కాబట్టి ఎవరైతే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని నిత్యం కానీ లేకపోతే ఎప్పుడైనా కానీ పారాయణ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు సహస్రనామ స్తోత్ర పారాయణ అయిన తర్వాత ఇప్పుడు మనం తెలుసుకోబోయే శ్రీ కార్తికేయ అష్టకాన్ని పఠించడం వలన ఆ దేవి యొక్క అనుగ్రహానికి అత్యంత వేగంగాను సులభంగాను పాత్రలు కావచ్చు. ఈ కార్తికేయ అష్టకం కాశీఖండంలో చెప్పబడి ఉంది. ఇది అత్యంత విశేషమైంది. అగస్త్యునిచే తెలుపబడినటువంటి అత్యంత మహిమాన్వితమైన శ్రీ కార్తికేయ అష్టకాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ గణేశాయ నమః. అగస్త్య ఉవాచ. నమోస్తు వృందార వృందవంద్య పాదార విందాయ సుధాకరాయ షడాననాయామిత విక్రమాయ గౌరీ హృదానంద సముద్భవాయ నమోస్తు తుభ్యం ప్రణతార్తిహంత్రే కర్త్రే సమస్తస్య మనోరథానాం దాత్రే రథానాం పరతారకస్య హంత్రే ప్రచండాసురతారకస్య అమూర్తమూర్తాయ సహస్రమూర్తయే గుణాయ గణ్యాయ పరాత్పరాయ అపారపారాయ పరాపరాయ నమోస్తు తుభ్యం శిఖివాహనాయ నమోస్తు తే బ్రహ్మవిదాంబరాయ దిగంబరాయాంబర సంస్థితాయ హిరణ్యవర్ణాయ హిరణ్యబాహవే నమో హిరణ్యాయ హిరణ్యరేతసే తపఃస్వరూపాయ తపోధనాయ తపఃఫలానాం ప్రతిపాదకాయ సదా కుమారాయ హి మారమారిణే తృణీకృతైశ్వర్య విరాగిణే నమః.
నమోస్తు తుభ్యం శరజన్మనే విభో ప్రభాతసూర్యారుణదంతపంక్తయే బాలాయ చ బాలపరాక్రమాయ షాణ్మాతురాయ లమనాతురాయ మీఢుష్టమాయోత్తరమీఢుషే నమో నమో గణానాం పతయే గణాయ నమోస్తు తే జన్మ జరాతిగాయ నమో విశాఖాయ సుశక్తిపాణయే సర్వస్య నాథస్య కుమారకాయ క్రౌంచారయే తారకమారకాయ స్వాహేయ గాంగేయ చ కార్తికేయ శైవేయ తుభ్యం సతతం నమోస్తు. శ్రీమాత్రే నమః.